సినిమా ప్రతి ఒక్కరు చూడాలి అనే విధంగా సినిమా తీస్తారు. కానీ ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా కొంతమందే చూడాలి, ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళే చూడాలి అనే విధంగా ఇప్పుడు సినిమా అనిపిస్తుంది. ఎందుకంటే సినిమా ఈవెంట్లలో వైసీపీ పార్టీని టార్గెట్ చేసే విధంగా మాట్లాడడం, వైసీపీ పార్టీని కించపరిచే విధంగా మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే విధంగా మాట్లాడడం చూస్తుంటే హరిహర వీరమల్లు కానీ మరో గేమ్ చేంజర్, మరో లైలా, మరో ఆచార్య విధంగా అయిద్దని అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల అభిమానులు అందరూ బాయ్కట్ హరిహర వీరమల్లు అని ట్యాగ్ చేసి విపరీతంగా సర్క్యులేషన్ చేస్తున్నారు. ఆల్రెడీ బాయ్కట్ హరిహర వీరమల్లు అని ముద్ర పడిపోయింది దీనికి. ఎందుకంటే ఎందుకంటే ఇలా బాయ్కట్ హరిహర వీరమల్లు అంటే వీళ్ళు చేసే పనిగానే అలా ఉంది. సినిమా అనేది ప్రతి ఒక్కరు చూసే విధంగా చూసే చూడాలనే విధంగా తీస్తారు. కానీ వీళ్ళు సినిమా తీసిన తర్వాత సినిమా తీసిన తర్వాత సినిమా రిలీజ్కి ముందే సినిమా ఈవెంట్లు పెట్టి ఈవెంట్లో రాజకీయంగా రాజకీయ నాయకు రాజకీయంగా మాట్లాడి వైసీపీ పార్టీని టార్గెట్ చేసే విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కానే కాదు కదా. పైపెచ్చు ఆల్రెడీ హరిహర వీరమల్లు మీద కొంచెం బ్యాడ్ టాకే ఉంది. హరిహర వీరమల్లు సినిమా మీద ఆల్రెడీ బ్యాడ్ టాకే ఉంది. ఎందుకంటే హరిహర వీరమల్లు సినిమా బెనిఫిట్ షో ఆరు వందల రూపాయల టికెట్ అని ఆరు వందల రూపాయలు టికెట్ అని ఆల్రెడీ పెంచుకోవచ్చని ప్రభుత్వంగానే ప్రమి పర్మిషన్ ఇచ్చేసింది. ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా చూడాలంటే ఒక్క వ్యక్తి ఆరు వందల రూపాయలు పెట్టాలి. ఆరు వందల రూపాయలు పైపెచ్చు థియేటర్లో క్యాంటీన్లో కొట్ట కొనుక్కోవాలంటే మళ్ళీ పైపెచ్చు ఇంకొక రెండు వందలు, మొత్తం అయితే ఎనిమిది వందలు. ఒక్క వ్యక్తి ఎనిమిది వందల రూపాయలు పెట్టి సినిమా చూడాలి అంటే హరిహర వీర సినిమా చూడాలంటే ఒక్క వ్యక్తి ఎనిమిది వందలు పెట్టాలి చూడండి. మరి ఆల్రెడీ పబ్లిక్లో ఇదేంటి ఇంత దారుణంగా ఉంది, ఒక సినిమా చూడాలంటే ఎనిమిది వందలు పెట్టాలన్నా, ఇది ఎక్కడ దారుణం రా బాబు అనే విధంగా హరిహర వీరమల్లు సినిమా మీద కానీ టాక్ ఉంది. అది కాక పైపెచ్చు ఈ సినిమాని చూడరు, ఈ సినిమాని ఎనిమిది వందలు పెట్టి చూసేవాడు ఎవర్రా బాబు అని అనుకు అనుకునే టైంలోనే ఈ ఈవెంట్లో వైసీపీ పార్టీ మీద కానీ విమర్శలు కురిపించడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద కించపరిచినట్టుగా మాట్లాడడం జరిగిపోయింది. వైసీపీ పార్టీ వాళ్ళు కార్యకర్తలు ఊరుకుంటారా? ఆల్రెడీ వైసీపీ కార్యకర్త సోషల్ మీడియా అంటే మామూలు విషయం కాదు, ఇంకా చెలరేగిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ వీరమల్లు బాయ్కట్ అని పెట్టేశారు. పైపెచ్చు ఈ ఈ సినిమాని కొంతమంది జనసేన నాయకు జనసేనకు సంబంధించిన అభిమానులే వ్యతిరేకిస్తున్నారు. ఇదేంద్రా బాబు ఎనిమిది వందలు పెట్టి సినిమా చూడాలంటే చాలా కష్టం కదా. ఇప్పుడు ఎనిమిది వందల రూపాయలు పెట్టి చూడాలంటే ఎక్కడ జరిగేది, ఇది జరిగే పని అని. కానీ కొంతమంది వీర అభిమానులు ఉంటారు, వాళ్ళైతే ఖచ్చితంగా చూస్తారు. ఎనిమిది వందలు కాదు వెయ్యి రూపాయలు పెట్టన్నా చూసేవాళ్ళు కానీ కొంతమంది ఉన్నారు. కానీ ఇది నష్టమే కదా. ఇప్పుడు నష్టమే కదా. ఆ ఎనిమిది వందలతోటి ఇంట్లో ఫ్యామిలీ ఫ్యామిలీకి ఉపయోగించుకుంటే చాలా ఉపయోగపడుతుంది కదా. ఫ్యామిలీకో లేకపోతే లేని వాళ్ళకు ఎవరికైనా హెల్ప్ చేస్తే ఎంత బెటర్ అయిపోద్ది. కేవలం ఒక్క సినిమాకి ఒక్క సినిమాకి మూడు గంటలు, రెండున్నర గంట సినిమాకి ఎనిమిది వందల రూపాయలు పెట్టి సినిమా చూస్తున్నంటే ఒక సామాన్య ఒక సామాన్య ప్రేక్షకుడు చూడాలంటే చూడలేడు. కానీ వీరాభిమాని అయితే చూస్తాడు. కానీ ఆ అభిమానికి కానీ సినిమా చూస్తాడు, తర్వాతే ఇబ్బంది పడతాడు. ఎందుకంటే ఆ ఎనిమిది వందలు ఇంకొక దానికి ఉపయోగ ఉపయోగించుకుని ఉంటే కొంచెం ఇంట్లో ఉన్న సమస్యలు తీరేవి కదా. అదే పేదవాళ్ళకి పంచిపెడితే అదొక పుణ్యమన్న కలిసి వచ్చింది కదా. అలా కాకుండా ఒక సినిమా చూడటానికి ఎనిమిది వందలు ఖర్చు చేయడం అనేది ఎంత అంటే అంత పెద్ద తప్పు.